Welcome to D T V news. Palnadu జిల్లా చిలకలూరిపేటలో స్థానిక శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు ముఖ్యమంత్రి సహాయ నిధి పలువురికి అందించడం జరిగింది. అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే ముఖ్యమంత్రి సహాయ నిధిని తిరిగి అభాగ్యుల జీవితాల్లో కాంతిరేఖగా మార్చిన ఘనత కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబుదే అన్నారు ముఖ్యమంత్రి చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు. ఆరోగ్య సమస్యలు, ఖరీదైన వైద్య సేవలు అవసరపడి ఖర్చు పెట్టుకునే స్తోమత లేని వారికి సీఎంఆర్ఎఫ్ కొండంత అండగా నిలుస్తుందని అన్నారు. చిలకలూరిపేట నియోజకవర్గ పరిధిలోని వివిధ గ్రామాలకు చెందిన లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి నుండి మంజూరైన చెక్కులను ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు సోమవారం పంపిణీ చేశారు. అనారోగ్యంతో బాధపడుతూ ఆసుపత్రుల్లో చికిత్స కోసం సీఎం రిలీఫ్ ఫండ్కు దరఖాస్తు చేసుకున్న పంతొమ్మిది మంది లబ్ధిదారులకు గాను పద్నాలుగు పాయింట్ రెండు సున్నా లక్షల విలువైన చెక్కులను అందజేశారు. స్థానికంగా తన నివాసం వద్ద జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే పత్తిపాటి వారందరికీ మంజూరు పత్రాలను అందించారు.